This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number two eighty three. చిన్న వయసులోనే తండ్రి చేత అవమానపడ్డ మహర్షి. అసలు రాజశేఖర్ ఏం చేశాడు? కథలకు వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Flash back continuation. మా అమ్మ జీవితం నాశనం కావడానికి మూల కారణం మీరే అని చెప్తాను అని మహర్షి కూడా ఆవేశపడుతుంటాడు. వాట్ అంటూ ఆశ్చర్యపోతాడు రాజశేఖర్. మహర్షి బాధను దిగమింగుకుంటూ, మా అమ్మ ఇన్నాళ్ళు ఒక ప్రాస్టిట్యూట్ లైఫ్ని కొనసాగిస్తూ వచ్చింది అని అంటాడు. ఆ విషయం అప్పటి వరకు కూడా రాజశేఖర్కి తెలియక జీవన గురించి అలా విని ముందు ఆశ్చర్యపోయి తర్వాత అతన్ని మోసం చేసింది అని దృష్టిలో పెట్టుకొని, అంతేలే, నన్ను మోసం చేసి వెళ్ళాక ఆ దౌర్భాగ్యురాలికి అంతకంటే మంచి జీవితం ఎక్కడ దొరుకుతుందిలే అని హేళనగా మాట్లాడతాడు. రాజశేఖర్ మాటలకు మహర్షికి అంతకు అంత కోపం వస్తుంటే, రే రాజశేఖర్, నోరు పారేసుకోకు, పైగా జీవన ఇప్పుడు చనిపోయింది, చనిపోయిన వాళ్ళ గురించి మర్యాదగా మాట్లాడు అంటూ బెనర్జీ సీరియస్ అవుతాడు. ఆ విషయం కూడా తెలియదు కాబట్టి తను చనిపోయిందా అంటూ విస్మయం చెందుతాడు. అవును, మహర్షి వచ్చి చెప్తేనే నాకు తెలిసింది అంటాడు బెనర్జీ జీవన గురించి బాధపడుతూ. మంచి పనైంది, అటువంటి ఆడది భూమి మీద లేకుండా పైకి వెళ్ళడం చాలా బెటర్ అని జీవన మీద కోపంతో మాట్లాడతాడు రాజశేఖర్. రాజశేఖర్ మాటలకి మహర్షికి భరించలేని కోపాగ్నికి గురవుతుంటాడు. ఒక్క మహర్షికే కాదు, బెనర్జీ కూడా స్నేహితుడి మీద కోపం తెచ్చుకుంటూ, ముందు మహర్షి చెప్పేది వివరంగా వినరా అని అంటాడు. ఏంట్రా చచ్చిన దాని గురించి ఇంకా నాకు చెప్పేది అంటూ విసుక్కుంటాడు రాజశేఖర్. అప్పటి వరకు ఓపిక పట్టిన మహర్షి ఇక ఓపిక నశించి రే అంటూ వెళ్ళి రాజశేఖర్ షర్ట్ కాలర్ పట్టుకుంటాడు. ఆ చర్యకి రాజశేఖర్ నిర్ఘాంతపోతుంటే, తొందరపడుకు మహర్షి అంటూ బెనర్జీ కంగారు పడుతుంటాడు. నువ్వెంత, నీ వయసెంత, రే అంటూ వచ్చి నా షర్ట్ కాలర్ పట్టుకుంటావా అంటూ రాజశేఖర్ మహర్షి చేతుల్ని కాలర్ మీద నుంచి ఆవేశంగా విడిపించుకుంటాడు. షర్ట్ కాలర్ పట్టుకోవడం కాదు, మా అమ్మ గురించి తక్కువ చేసి మాట్లాడావంటే అవసరమైతే చెయ్యి కూడా చేసుకుంటాను అని మహర్షి ఆవేశపడతాడు. ఆ మాటకి ఈ రాజశేఖర్ కళ్ళెర చేసి చూస్తుంటే మహర్షి వేదన అర్థం చేసుకున్న బెనర్జీ బాధపడుతూ మౌనంగా ఉండిపోతాడు.
పెద్దవాడినని మర్యాద లేకుండా నా మీద చేయి చేసుకుంటానంటావా అంటూ రాజశేఖర్ మహర్షిని కొట్టబోతాడు. మహర్షి ఒంటి మీద దెబ్బ పడనివ్వకుండా ఆ చెయ్యి గాలిలో ఉండగాని బెనర్జీ ఆవేశంగా రాజశేఖర్ చెయ్యి పట్టుకుంటాడు. రే బెనర్జీ, నా చెయ్యి వదలరా, వీడి సంగతేంటో తేలాలి అంటాడు రాజశేఖర్. మహర్షి ఒంటి మీద దెబ్బ పడితే మర్యాద దక్కదు రాజశేఖర్ అంటూ బెనర్జీ ఏమాత్రం తగ్గకుండా ఎదిరిస్తాడు. స్నేహితుడు అలా మాట్లాడడం చూసి రాజశేఖర్ షాకింగ్లా చూస్తుంటే బెనర్జీ గారు కోపంగా చెయ్యి కిందికి దింపి, నీ వల్ల వాళ్ళమ్మకి ఎంత అన్యాయం జరిగిందో ముందు మహర్షి మాటలు విని ఆ తర్వాత మాట్లాడు అని అంటాడు. ఏంట్రా వాడిని వెనకేసుకొస్తూ స్నేహితుడైన నన్ను మాటలంటున్నావు, అసలు నా వల్ల వాళ్ళమ్మకు అన్యాయం జరగటం ఏంటి అని అడుగుతాడు రాజశేఖర్. నీ వల్లే అన్యాయం జరిగింది, నీ వల్లే మా అమ్మ జీవితం సర్వనాశనమైంది అంటూ మహర్షి గట్టిగా వాదిస్తాడు. ఆ అరుపులకి రాజశేఖర్ ఇంకా కోపంగా చూస్తుంటాడు. ఆ రోజు మా అమ్మ చెప్పింది మీరు నమ్మి ఉంటే తన జీవితం మరోలా ఉండేది. ఆ రోజు డేవిడ్తో మా అమ్మని మీరు చూసినప్పుడు జరిగిన విషయం చెప్తాను వినండి అంటూ మహర్షి ఉన్న విషయం చెప్తుంటాడు. రాజశేఖర్ అంతా విని, ఆహా, మీసాలు కూడా సరిగ్గా రాలేదు, ఏమి కట్టుకథ అల్లావురా అని వెటకారంగా మాట్లాడతాడు. అది కట్టుకథ కాదురా, మహర్షి చెప్పింది నిజమే అంటాడు బెనర్జీ. అలా జరగటం నువ్వు చూసావా బెనర్జీ అని అడుగుతాడు రాజశేఖర్. చూడకపోయినా నమ్మటానికి ఒక మనస్సాక్షి అనేది ఉంటుంది రాజశేఖర్ అంటాడు బెనర్జీ. నువ్వు మనస్సాక్షి అంటున్నావు, నేను నా కళ్ళు అంటున్నాను. చెరిగిపోయిన బట్టలతో తను డేవిడ్ పక్కలో ఉండటం నా కళ్ళారా చూశాక వీడెవడో వచ్చి కట్టుకథ అని చెప్తుంటే నేను నమ్మటానికి పిచ్చివాణ్ణి కాదు అంటాడు రాజశేఖర్. ఇంత దూరం వచ్చి మీకు కట్టుకథలు చెప్పాల్సిన అవసరం నాకెందుకుంటుంది అని అడుగుతాడు మహర్షి. నా డబ్బు కోసం, చీప్గా నా డబ్బు కోసం కథలు అల్లుతున్నావు అని అంటారు రాజశేఖర్. ఆ మాటలకి ఇద్దరు ఆశ్చర్యంగా చూస్తుంటారు. ఒకప్పుడు నేను మీ అమ్మను ప్రేమించాను కదా, అది వంక పెట్టుకుని ఇప్పుడేదో కట్టుకథ అల్లడానికి వచ్చావు. అయ్యో, నిజంగానే జీవనకి నా వల్ల అన్యాయం జరిగిపోయింది కదా అని నీ మీద సింపతి కలిగి నేను అంతో ఇంతో ఇస్తానని ఆశపడి వచ్చి ఉంటావు. ఈ కట్టుకథలు అల్లే బదులు నాకు కొంత డబ్బు ఇవ్వండని అడుక్కుంటే నీ మొఖాన పడేసేవాణ్ణి కదా అంటాడు రాజశేఖర్. ఛీ, ఎవ్వరికి కావాలి నీ డబ్బు అంటూ మహర్షి రాజశేఖర్ని అసహ్యంగా చూస్తుంటాడు.
నీకు డబ్బు అవసరం లేనప్పుడు నా దగ్గరికి రావడం ఎందుకు? ఈ కథలు అల్లడం ఎందుకు అని అడుగుతాడు. రే రాజశేఖర్, మత్తి లేనట్టుగా మాట్లాడుకు. నీకు నిజం తెలియాలంటే ముందు నీ బామర్ది దామోదర్ని పిలిపించు అంటాడు బెనర్జీ కోపంతో. కాసేపట్లో దామోదర్ వాళ్ళ దగ్గర ఉంటాడు. ఈ ఇద్దరు నీ మీద నింద వేస్తూ జీవన జీవితం అలా కావడానికి నేను కారణం అంటున్నారు. చెప్పు దామోదర్, వాళ్ళు చెప్పేది నిజమేనా అని అడుగుతాడు రాజశేఖర్. రామ రామ, అసలు ఈ జీవన ఎవరో ఆ డేవిడ్ ఎవరో నాకేం తెలుసు బావా, నేను అమాయకుణ్ణి, నన్ను నమ్ము అంటూ నటిస్తుంటాడు దామోదర్. రేయ్, నిజం చెప్పలేకపోతే నా చేతిలో చస్తావు అంటూ బెనర్జీ దామోదర్ని కొట్టబోతాడు. అది చూసి బెనర్జీ అంటూ గట్టిగా అరుస్తూ రాజశేఖర్ కోప్పడతాడు. దాంతో వాడిని కొట్టబోయిన బెనర్జీ ఆ కేకతో ఆగిపోతాడు. వామ్మో, నీ స్నేహితుడు నన్ను చంపేలాగా ఉన్నాడు బావా అంటూ దామోదర్ నక్కిలాగా వెళ్ళి రాజశేఖర్ వెనుక దాక్కుంటాడు. ఎంత నువ్వు నా స్నేహితుడైతే మాత్రం నా బామర్దిని కొడతావా అంటూ సీరియస్ అవుతాడు రాజశేఖర్. వాడి మాటలు నమ్మకు రాజశేఖర్, మహర్షి చెప్పేది నిజంరా అని బెనర్జీ నిదానంగా నచ్చ చెప్పాలని చూస్తాడు. స్టాప్ it Banerjee, ఎప్పుడైతే ఈ అనామకుని వెనకేసుకుని వచ్చి నన్ను తప్పు పట్టడానికి వచ్చావో అప్పుడే నీ మీద గౌరవం కోల్పోయాను అంటాడు రాజశేఖర్. ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను, నేను చెప్పేది నిజం అంటాడు మహర్షి. ఏంట్రా నిజం? నీలాంటి విధవల్ని ఎంతమందిని చూడలేదు, మర్యాదగా నా ఇంటి నుంచి వెళ్ళిపో అంటూ మహర్షి మెడ పట్టుకుని బయటికి గెంటుతాడు. దాంతో మహర్షి ఫోర్స్తో వచ్చి ఫ్లోర్ మీద పడతాడు. అది చూసి బెనర్జీ స్తంభించిపోతే కింద పడ్డ మహర్షి కల్లెర చేసి రాజశేఖర్ని ఇంకా కసిగా చూస్తుంటాడు. అమ్మయ్యా, మా బావ వాళ్ళ మాటలు నమ్మలేదులే అని అనుకుంటాడు దామోదర్. బెనర్జీ గారు స్నేహితుణ్ణి కోపంగా చూస్తూ, దుర్మార్గుడా, నువ్వసలు మనిషివి కాదురా అని తిట్టి బయటికి వెళ్ళి లే మహర్షి అంటూ కింద పడ్డ మహర్షిని పైకి లేపుతాడు. అవమానపడిన మనసుతో మహర్షి అతని వైపు ప్రతీకారంతో చూస్తుంటే, అసలు నువ్వు ఆ జీవన కొడుకువి అంటేనే నా రక్తం మరుగుతుంది. నేను తన్ని ఎంతగా ప్రేమించానో తను నన్ను అంతగా మోసం చేసింది. నువ్వు ఆ అమ్మ కొడుకువే కాబట్టి పెద్దతనం లేకుండా నా షర్ట్ కాలర్ పట్టుకొని నన్నే కొడతాననే కాడికి వచ్చావు. ఇంకొక క్షణం నా కళ్ళ ముందు కనపడకుండా వెళ్ళిపో బెనర్జీ, వాడిని బయటికి పంపించు అంటాడు రాజశేఖర్.
మహర్షిని బయటికి పంపించడం కాదు రాజశేఖర్, ఈ క్షణం నుండే నేను నీ జీవితం నుంచి తొలగిపోతున్నాను అని బెనర్జీ గారు కఠినంగా తీసుకున్న నిర్ణయాన్ని కోపంగా చెప్తాడు. అది విని రాజశేఖర్ షాక్ అవుతుంటే బెనర్జీ మాటలకు మహర్షి ఆశ్చర్యంగా చూస్తుంటాడు. ఇంకా దామోదర్ కళ్ళు పెద్దవి చేసుకుని సంతోషంతో చూస్తుంటాడు. ఏం మాట్లాడుతున్నారో నువ్వు? తొలగిపోవడమేంటి అని అడుగుతాడు. ఈ రోజుతో మన స్నేహం విడిపోతుంది అని గట్టిగా చెప్తాడు బెనర్జీ. రేయ్, పిచ్చేమైనా పట్టిందా? వాడి కోసం నువ్వు మన స్నేహాన్ని విడగొట్టడం ఏంటి అంటూ ఆవేశపడతాడు రాజశేఖర్. బెనర్జీ గారు అభిమానంగా మహర్షి భుజం చుట్టూ చేవేసి, ఏ మహర్షినైతే నువ్వు మెడపట్టి బయటికి గెంటావో ఇక ఈ రోజు నుంచి ఈ మహర్షికి నేను తోడుగా ఉండబోతున్నాను అని అంటాడు. మెంటలా నీకేమైనా? వీడికి నువ్వు తోడుగా ఉండటం ఏంట్రా? మన స్నేహం అంటే నీకు అంత లెక్క లేకుండా పోయిందా అని రాజశేఖర్ స్నేహితుడి మీద అభిమానంతో కోపంగా అడుగుతాడు. నా చెల్లెలి జీవితం నాశనానికి కారకుడైన నీతో కలిసి ఇక నేను స్నేహం చేయలేను అంటాడు బెనర్జీ అదే కోపంతో. ఆ కుర్రకుంక మాటలు విని నువ్వు కూడా అలాగే మాట్లాడతావేంటి బెనర్జీ? అసలు ఆ తిరుగుబోతుది నీ చెల్లెలేంట్రా అని కోపంగా మాట్లాడబోతుంటే, రేయ్, ఇప్పటికే జీవన గురించి చాలా మాటలు జారావు. నువ్వు జీవనాన్ని ఇంకొక మాట అంటే మాత్రం నీ ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడను అని బెనర్జీ ఆవేశపడతాడు. వామ్మో బావా, ఆ పిల్లని చూసి నీ స్నేహితుడు నిన్ను చంపుతాడంట అంటూ దామోదర్ రెండు మాటలు ఇంకా ఎక్కిస్తాడు. రేయ్, నువ్వు మాట్లాడుకురా అంటూ ఈసారి మహర్షి దామోదర్ మీద సీరియస్ అవుతాడు. నీకంటే పెద్దవాణ్ణి పట్టుకొని నన్నే రా అంటావా అంటాడు దామోదర్. మర్యాద అనేది వయసుకు కాదు, మనిషి వ్యక్తిత్వం చూసి ఇవ్వాలి. అది మీ ఇద్దరిలోనూ లేదని పూర్తిగా అర్థమైంది అంటాడు మహర్షి. చూడు మహర్షి, నీ వల్ల మా స్నేహం విడిపోయే వరకు వచ్చింది. నువ్వు నిజంగా డబ్బు కోసమే వచ్చాను అంటే చెప్పు, నీకు ఎంత కావాలంటే అంత ఇస్తాను అంటాడు రాజశేఖర్. ఏంటి నువ్వు నాకు డబ్బు ఇచ్చేది? ఇప్పుడు చెప్తున్నాను విను. ఇక ఈ రోజు నుండి నీ పతనాన్ని కోరుకుంటూనే నేను బతుకుతాను. ఏ కంపెనీలతో నువ్వు డబ్బు సంపాదించుకొని డబ్బు అంటూ విరవిగుతున్నావో ఆ కంపెనీలకి నీకు నేనే శత్రువుగా మారుతూ నిన్ను నాశనం చేస్తూ వస్తాను అంటాడు మహర్షి.
ఏంటి కలలు కంటున్నావా అని అడుగుతాడు రాజశేఖర్. కలలు కాదు, జరగబోయేది ఇది అని చెప్తున్నాను. ఏదైనా ఒక టైంలో నా మనసు చలించి నిన్ను వదిలేయకపోతే మాత్రం నిన్ను రోడ్డు మీదకి తీసుకొస్తాను అని అంటాడు మహర్షి. ఇవన్నీ నేను చాలా చూసాలే గాని వెళ్ళు అంటాడు రాజశేఖర్. మూర్ఖుడితో మాట్లాడి అనవసరం మహర్షి, వెళ్దాం పద అంటూ బెనర్జీ మహర్షిని పట్టుకుని వెళ్తుంటే, రే బెనర్జీ, ఆవేశంతో నిర్ణయాలు తీసుకుని మన స్నేహాన్ని దూరం చేసుకోకు అంటాడు రాజశేఖర్ స్నేహితుడు దూరం అవుతున్నాడనే బాధతో. పోరా, నీతో ఇన్నాళ్ళు ఎందుకు స్నేహం చేశానని ఇప్పుడు అనిపిస్తుంది. నీకు నీ స్నేహానికి ఒక దన్నం అని చెప్పి మహర్షిని తీసుకుని బెనర్జీ వెళ్తుంటాడు. వీడేంటి ఇలా చేస్తున్నాడు అని రాజశేఖర్ బెనర్జీ గురించి బాధపడుతుంటే పక్కన దామోదర్ మాత్రం సంతోషపడుతూ, లేకపోతే ఇప్పుడే పెళ్ళిళ్ళు వియ్యంకులు అంటూ సంబంధాలు మాట్లాడుకుంటారా, మీకింతే కావాలి అని అనుకుంటాడు దామోదర్. మహర్షి కన్నీళ్ళు పెట్టుకుంటూ బెనర్జీతో కలిసి గార్డెన్ నుంచి వెళ్తుంటే సైకిల్ మీద గౌతమ్ వెనక మిథునాన్ని కూర్చోబెట్టుకుని సైకిల్ తొక్కుతుంటాడు. అలా సైకిల్ తొక్కుతుండగా గౌతమ్కి బ్యాలెన్స్ తప్పి సైకిల్ మీద నుంచి ఇద్దరు కింద పడబోతుంటారు. అది చూసి మహర్షి కంగారు పడుతూ పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళిద్దరూ కింద పడకుండా సైకిల్ని పట్టుకొని వాళ్ళకి హెల్ప్ చేస్తాడు. మహర్షి మంచితనం ఆ క్షణం బెనర్జీకి అర్థమవుతుంటే చిన్నపిల్లలైన గౌతమ్, మిథున సైకిల్ మీద కూర్చొని మహర్షిని కొత్తగా చూస్తుంటారు. ఇంకా మహర్షి ఆ ఇద్దరిని చూస్తూ సైకిల్ పట్టుకొని ఉంటే రాజశేఖర్ దగ్గరకొచ్చి కోపంగా మహర్షి చేతుల నుంచి సైకిల్ విడిపించుకొని పిల్లలతో ఉన్న సైకిల్ని నడిపించుకుంటూ అక్కడి నుంచి వెళ్తుంటాడు. బెనర్జీ పిల్లలతో వెళ్తున్న స్నేహితుని చూస్తూ, పిచ్చోడా, నీకుంది ఆ ఇద్దరు పిల్లలు కాదురా, మహర్షి కూడా నీ కొడుకని తెలిసిన రోజు నువ్వు సగం చస్తావు అని అనుకుంటాడు. ఇన్నాళ్ళు దేవుడి దగ్గర ఉన్న మహర్షి తండ్రి ప్రేమ దుర్మార్గంగా ఉంటుందని భ్రమలో ఉండిపోయి పిల్లలతో వెళ్తున్న రాజశేఖర్ని తెలియకుండానే ఆశగా చూస్తుంటే బెనర్జీ దగ్గరికొచ్చి, నీకు నేనున్నాను మహర్షి అని ఓదార్పుగా చెప్పి మహర్షిని తీసుకుని వెళ్తాడు. ఆ రోజు నైట్ మహర్షి రూంలో మంచం మీద ఒంటరిగా కూర్చొని ఆలోచనలో ఉండగా బెనర్జీ గారు భోజనం ప్లేట్తో అక్కడికి వచ్చి, భోజనం తినబుద్ధి కావట్లేదని తులసితో చెప్పావంట అంటూ దగ్గరకొస్తాడు. మహర్షి లేచి, మీరేంటి బెనర్జీ గారు అలాంటి నిర్ణయం తీసుకున్నారు? నా కారణంగా మీ స్నేహం విడిపోవటం ఎందుకు అని అడుగుతాడు.
నా స్నేహితుడికి నా మాటల కన్నా కూడా ఆ దామోదర్ మాటలే ఎక్కువైపోయాయి. అతని మాటలు నమ్ముతూ నా మాటకు విలువ ఇవ్వనప్పుడు ఇంకా ఆ స్నేహం ఎందుకు మహర్షి అని అడుగుతాడు బెనర్జీ గారు. ఏమైనా మీ నిర్ణయం నాకు బాధగా ఉంది బెనర్జీ గారు. అమ్మ మీ స్నేహం గురించి కూడా నాకు చెప్పింది. నా వల్ల మీరు విడిపోవడం అనేది కష్టంగా ఉంది అంటాడు మహర్షి. నా స్నేహితుడి నుంచి విడిపోతున్నందుకు నాకు కష్టంగానే ఉంది మహర్షి. అలాగే జీవనాన్ని నమ్మకుండా తన జీవితం నాశనం కావటానికి కారకుడైన వాడి మీద అంతకంటే ఎక్కువ కోపంగా కూడా ఉంది. అయినా ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది మా స్నేహం గురించి కాదు. నువ్వు జీవితంలో ఎలా సెటిల్ అవ్వాలి, ఎలా రాజశేఖర్కి బుద్ధి చెప్పాలి అనేది ఆలోచించు. ముందైతే ఈ భోజనం తిను అంటూ మహర్షికి భోజనం ప్లేట్ అందించబోతుంటే, మనసు కష్టంగా ఉంది బెనర్జీ గారు, భోజనం తినాలనిపించడం లేదు అంటాడు మహర్షి. చూడు మహర్షి, నీ మనసుకు తగిలింది చిన్న గాయమని నేను చెప్పను. అయినా సరే నువ్వు త్వరగా కోలుకొని స్ట్రాంగ్గా ఉండటానికి చూడాలి. నా చెల్లెలు కొడుకు ఇలా డీలా పడితే నేను చూడలేను. అది ఎంతటి బాధైనా ఆ బాధని తీర్చుకునే వైపు అడుగులు వేయాలి కానీ భోజనం చేయకుండా పస్తులుండటం కరెక్ట్ కాదు. నా మాటకి గౌరవించి ఈ భోజనం తిను అంటాడు బెనర్జీ గారు. ఆ క్షణం మహర్షికి బెనర్జీ గారు ఒక దేవుడిలాగా అనిపిస్తూ వారి మాటను తీసేయలేక భోజనం ప్లేటు అందుకొని తింటూ ఉంటాడు. అది చూసి బెనర్జీ గారు సంతోషపడుతూ, భోజనం చేసి ప్రశాంతంగా పడుకో అని మహర్షి తల నిమురుతూ చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. రాజశేఖర్ గురించి కోపంగా ఆలోచిస్తూనే మహర్షి ఆ భోజనం చేస్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. దామోదర్ వ్యాపారానికి ఎలా చెక్ పెట్టడం స్టార్ట్ చేశాడు, మహర్షి ఎలా పైకి వచ్చాడు అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ ఫ్లాష్ బ్యాక్తోనే స్టోరీ అంతా ఆధారపడి ఉందండి. బెనర్జీ వెంకట్ మహర్షికి అంతగా రెస్పెక్ట్ ఇవ్వడం ఏంటి అనేది కూడా ఈ ఫ్లాష్ బ్యాక్కి టచ్ అయి ఉంటుంది. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని దయచేసి షేర్ చేయండి. Thank you for listening.